Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ తోటకూర ఫ్రై. తోటకూర ఫ్రై చేసే విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టాను. ఇందులో ఒక రెండు స్పూన్లు అంటే రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఇందులో కొంచెం పోపు గింజలండి, కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, ఈ కొంచెం చిటపటలాడిద్దాము. ఇప్పుడు పోపు గింజలు వేగాయండి. ఇందులో చిన్న ఉల్లిపాయని ఉల్లిపాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఈ వెల్లుల్లి అండి ఒక పదిహేను బాగా ఒలిచి పెట్టుకున్నాను, తొక్కలిచి పెట్టుకున్నాము. వెల్లుల్లి ఎన్ని వేసుకున్నా మనకి ఆరోగ్యానికి కానీ టేస్ట్కి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మూడు ఎండుమిర్చి చీల్చి పెట్టాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేస్తానండి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అన్నీ బాగా వేగాయండి. ఇందులో పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసాను. దీనికి తగినంత సాల్ట్ చూసేసుకోవచ్చండి, అడ్జస్ట్ చేసుకొని. తాలింపు బాగా వేగింది చూడండి. ఇప్పుడు ఇందులో మనం తోటకూర అండి తీసుకొచ్చి బాగా శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు సన్నగా కట్ చేసి వడపోసి పెట్టుకున్నానండి. ఇలా బాగా కడిగితే ఏం లేదండి, ఇసుక మట్టి ఏమి లేకుండా మనం తినేటప్పుడు శుభ్రంగా ఉంటుంది. అందుకని తోటకూరను మాత్రం కొంచెం నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసాం కదండి, దీన్ని పైకి కిందకి ఇలా కదపక బాగా కదిపేసి ఇప్పుడు మూత పెట్టి పెట్టేస్తానండి. ఇప్పుడు చూద్దామండి, బాగా దగ్గరగా వాడిపోతుంది. ఏం లేదండి, మేము కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటామండి, ఆరోగ్యానికి మంచిది కదండి. మీరు కూడా వెల్లుల్లిపాయలు తింటే బాగుంటుంది. దీంతో కారం వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఎండుమిర్చి చేసుకున్నాం కదా, అందుకని ఈ ఫ్లేవర్ సరిపోద్ది, ఈ కారం సరిపోద్ది. ఇంకొంచెం సేపు మూత పెట్టి పెడతాను. ఇప్పుడు చూద్దామండి, బాగా ఆకు బాగా వాడి ఉడికిపోయిందండి, బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను. తోటకూర ఫ్రై రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ నోటిఫికేషన్కి రావడానికి మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టుంటుంది.